శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం ఇరవై ఐదవ తేదీ అనగా శనివారం తిథి ఈ రోజున ఈ రాశి జాతకులకు జరగబోయేది ఏమిటో తెలుసా? సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ రాశి జాతకులు ఒక నిప్పు లాంటి నిజాన్ని అయితే తెలుసుకోబోతున్నారు. అసలు ఏం జరగబోతుంది ఈ రోజున, ఎటువంటి ఫలితాలు అయితే thularasi జాతకులు పొందుకోబోతున్నారు అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వం గురించి మనం మాట్లాడుకోవాలండి. ఈ రాశి జాతకులు ఎలా ఉంటారు అంటే గనక చాలా వరకు కూడాను సానుకూలంగా ఆలోచిస్తారు. వీరి ఆలోచనలు కూడాను ప్రభావవంతంగా ఉంటాయి. క్రమశిక్షణతో కూడుకొని ఉంటారు. అంతేకాదండి, ఆరోగ్యానికి కూడా ఎక్కువగా ఈ రాశి జాతకులు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. దృఢమైన శరీరంతో పాటుగా కఠోరమైన కంఠధ్వని అంటే గంభీరమైన వాయిస్ ని కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన ముఖ సౌందర్యాన్ని కలిగి ఉంటారు. thularasi వారు చాలా మంచి ఆరోగ్యంగా యాక్టివ్ గా ఉంటారు. ఎప్పుడూ కూడా వీరు ఏమిటంటే గనక నిరాశగా అస్సలు ఉండరండి. చాలా వరకు సంతోషంగా ఉంటూ ఇతరులను సంతోష పెడుతూ ఉంటారు. చలాకీగా మాట్లాడుతూ ఎదుటి వారితో సరదాగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. ఎంత కష్టమైన పని అయినా సరే, అది ఎండ అయినా వాన అయినా చలి అయినా ఏది ఆలోచించరు. ఒక పని మొదలు పెట్టారు అంటే నాన్ స్టాప్ గా చేస్తూ ఉంటారు. అంతటి యాక్టివ్నెస్, ఎనర్జీ కూడా వీరిలో ఉంటుంది. ముఖ్యంగా thularasi వారి జాతకుల విషయానికి వస్తే గనక వారిని దూరం నుండి చూసిన వ్యక్తులు కావచ్చు, లేదా సమాజంలో ఉండే వ్యక్తులు కావచ్చు, కొంత నెగటివ్ ఎనర్జీ వీరిపైన స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. అది ఎలా అంటే ఈ రాశి వారిని నమ్మకూడదని, చెప్పే మాటలు అస్సలు నమ్మకూడదని అసత్యాలు చెప్తూ ఉంటారంటో చెడు ప్రచారాలు ఎక్కువగా ఉంటారు. అలాగే వీరికి కంఠధ్వని ఎక్కువగా ఉంటుంది. కావున దూరంగా చూసిన వారు కూడా వీరు కోపిష్ఠులు అంటూ భ్రమపడుతూ ఉంటారు. చాలా కోపం, అహంకారం ఎక్కువగా ఉన్నట్లుగా వీరు కూడా దూరం నుంచి అలాగే కనిపిస్తుంటారు. వీరి దగ్గరకు వెళ్లి మాట్లాడడం లాంటివి ఎవరూ చేయలేరండి. సమాజంలో కూడా వీరిని అదే విధంగా తీర్చిదిద్దుతూ ఉంటారు. వీరు కోపిష్టి వారు అని, గంభీరమైన వాయిస్ ఉంది అని అలాగే ఊరుకూరికే కోపం వస్తుంది అని చాలా మంది అనుకుంటారు. దూరం నుండి చూసిన వ్యక్తులు మాత్రమే ఈ రాశి వారిని దగ్గర నుండి చూసిన వ్యక్తులు అస్సలు అనుకోరండి. వీరు కోపిష్టి వారు అనుకోరు, సున్నిత తత్వం కలిగిన వ్యక్తులు అనుకుంటారు అనమాట. వీరు కోపిష్టి వారు అని అస్సలు అనుకునే అనుకోరు. అలాగే ఈ రాశి జాతకులు ఇంటికి వచ్చిన అతిథులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు, మంచి మర్యాద ఎక్కువగా చేస్తుంటారు, మంచిగా మాట్లాడుతూ ఉంటారు. వీరు పైకి కనిపించేంత గంభీరత్వం లేదు అని దగ్గర నుండి చూసిన స్నేహితులకు, బంధువులకు తెలుస్తుంది. మంచి మనస్సు కలవారు అంతే కదండి, కల్మషం లేని వారని చెప్పుకోవచ్చు. కానీ కోపం వస్తే మాత్రం ఎవ్వరి మాట కూడా అస్సలు వినరు. కోపం అనేది వీరికి సహజంగా రాదు, చాలా తక్కువగా వస్తుంది. వస్తే మాత్రం అసలు గర్జించే సింహంలాగా ఉంటారు, ఎవరి మాట వినరు. అంతటి కోపం వీరికి వస్తుంది. కానీ వీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆ రంగంలో ఖచ్చితంగా ఆ పనికి న్యాయం చేస్తుంటారు. అంకిత భావంతో పని చేస్తారు. హార్డ్ వర్క్ తో ఎంతటి పని అయినా అవలీలగా చేసే గుణగణాలు కలిగి ఉంటారు అనమాట. తెలివితేటలతో పనులు పూర్తి చేస్తారు. అలాగే పోటీతత్వంతో పని చేస్తారు. పోటీతత్వం అధికంగా ఉంటుంది. దృఢమైన సంకల్పంతో ఖచ్చితంగా దానిని ఎదుర్కొని విజయం సాధిస్తారు. అయితే ఈ రాశి జాతకులకు ఈ రోజున మాత్రం మీ యొక్క దిన ఫలాల ప్రకారం ఇలాగే జరగబోతుంది. ఇటువంటి ఫలితాలే అయితే మీరు పొందుకోబోతూ ఉన్నారు అనమాట. ఈ రాశి జాతకులకు ఏమిటంటే గనక శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వదిలిపెట్టని పట్టుదల ఉందని చెప్పుకున్నాం కదండి. స్వయం కృషితో ఉన్నత విజయాలు సాధించాలి అనుకుంటారు. క్రమశిక్షణతో విజయాల వైపు పరుగులు పెడుతుంటారు. వీరికి రాజకీయ రంగంపై కూడా ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. అలాంటి రాజకీయ నాయకులకు ఈ రోజున అకస్మాత్తుగా పదవి బాధ్యతలు చేకూరతాయి. బాల్యంలో వీరి యొక్క జీవితంలో చాలా కష్టాలే అనుభవించి ఉంటారు. యవనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. అయితే thularasi యొక్క జాతకం ప్రకారం వీరికి స్నేహితుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే ప్రమాదం కూడా వీరి యొక్క జాతకంలో కనిపిస్తుంది. కాబట్టి ఎవరితో ఏ విధంగా ఉండాలి, ఎవరు మీ యొక్క మంచి కోరుకునే వ్యక్తులు, ఎవరు మీ యొక్క చెడు కోరుకునే వ్యక్తులు అనే అవగాహన మీకు ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే లేనిపోని ప్రమాదాల్లో చిక్కుకుంటారో. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుని మీరు ఇరకాటంలో పడే సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో అధికంగా ఉంటాయని చెప్పాలి. షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్త వహించండి. అలాగే కొంతమంది వ్యక్తుల వల్ల ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా మీ యొక్క జాతక ప్రకారం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రాపర్టీస్ కొనుగోలు చేసే విషయంలో అలాగే సేల్ చేసే విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా విషయంలోకి వస్తే జనవరి మాసం ఇరవై ఐదవ తేదీ శనివారం తిథి నాడు మీ యొక్క దిన ఫలాల ప్రకారం చూస్తే గనక ఈ రాశి జాతకులు ఈ రోజున నిప్పు లాంటి నిజాన్ని ఒకదాన్ని మీరు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల్లోపు తెలుసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులు ఏదైతే నిజమో మీకు తెలియకూడదంటూ మీ దగ్గర దాచి ఉంచారో ఆ నిజం తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ కుటుంబ సభ్యులు మీ మంచిని కోరుకునే మీరు బాధపడకూడదని ఒక విషయాన్ని అయితే మీ దగ్గర దాచిపెట్టి ఉంచారండి. ఈ రోజున ఆ నిజాన్ని తెలుసుకోబోతున్నారంటూ దినఫలాల్లో కనిపిస్తుంది. వారు ఎందుకు దాచిపెట్టారో తెలుసుకుని వారిని మీరు అర్థం చేసుకుంటారు. కాబట్టి వారిని అపార్థం చేసుకోకూడదు. మీ మంచిని కోరుకునే మీ కుటుంబ సభ్యులతో మీరు చాలా సఖ్యతగా ఉండాలి. అలాగే వారిపైన ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. ఎవరు మీ యొక్క చెడు కోరుకునే వ్యక్తులు అనే అవగాహన మీకు ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే లేనిపోని ప్రమాదాల్లో చిక్కుకుంటారు. thularasi వారికి కుటుంబ వాతావరణం ఈ రోజున ప్రశాంతంగా ఉంటుందని చెప్పాలి. కుటుంబ సభ్యుల మధ్య మీకు ఇదివరకు ఉన్నటువంటి వాగ్వివాదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న వారికి ముఖ్యంగా తోడి కోడళ్ల మధ్య గొడవలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే అత్త కోడళ్లకి మధ్య కూడా గొడవ జరిగే అవకాశాలున్నాయి, చాలా జాగ్రత్త. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల మీరు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంది ఈ రోజున. అలాగే సంబంధం లేని విషయాల జోలికి అస్సలు వెళ్ళొద్దు. ఇది మీకు అనవసరమైన చిక్కులు తెచ్చి పెడుతుంది. అలాగే ఎవరైనా మీ యొక్క ప్రాపర్టీస్ సేల్ చేయాలి అనుకుంటున్నట్లయితే వారికి ఈ రోజు ఒక పార్టీ మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏదైనా గృహాన్ని లేకపోతే గనక ల్యాండ్ ని కొనుగోలు చేయాలి అనుకుంటే మీ యొక్క బడ్జెట్ లో మీకు అనుకూలమైనటువంటి ప్రాపర్టీ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే thularasi వారు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ రోజు హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు కలగజేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.